శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 76వ సంచిక అక్టోబర్ 1953లోని అట్టమీది బొమ్మ. తనను పరాభవించిన ద్రోణుణ్ణి సాధించేటందుకు కదా పాంచాల ప్రభువైన ద్రుపద మహారాజు ఘోర తపస్సు చేసి ద్రౌపదిని కుమార్తెగా పొందాడు. ద్రోణుని ప్రియశిష్యుడైన arjuna తక్కిన పాండవులతో పాటు లాక్షాగృహంలో దహనమై ఉంటాడని నమ్మి నలుగురులాగానే ద్రుపదుడు విచారించాడు. ద్రౌపదికి యుక్త వయస్సు వచ్చింది. పార్థుని వంటి ప్రజ్ఞావంతుడికి ఆమెనిచ్చి పెండ్లి చేయాలనే కుతూహలంతో ద్రుపదుడు ఒక గొప్ప పరీక్ష పెట్టాడు. అదే మత్స్యయంత్రం. ఎంతో ఎత్తున మత్స్యయంత్రం ఏర్పాటు చేసి కింద బరువైన విల్లు ఒకటి పెట్టాడు. విల్లు ఎక్కుపెట్టి ఎవరు ఆ మత్స్యయంత్రాన్ని భేదిస్తే వాళ్లకు తన కుమార్తెని ఇస్తానని రాజ్యంలో స్వయంవరం ప్రకటించాడు. స్వయంవరానికి రాజాదిరాజులందరూ వచ్చారు. karna, దుర్యోధనాదులు వచ్చారు. బ్రాహ్మణుల రూపంలో పంచపాండవులు వచ్చారు. దర్బారు కిటకిటలాడుతూ అత్యంత వైభవంగా ఉన్నది. ద్రౌపదికి సోదరుడైన దృష్టద్యుమ్నుడు స్వయంవరాన్ని గురించి వివరాలన్నీ సభవారికి వెల్లడించాడు. వివరాలు విన్న తర్వాత ఆ వచ్చిన రాజకుమారులలో కొందరు కూర్చున్న చోటి నుండి లేవనేలేదు. కొందరు సగం దూరం వచ్చి అక్కడి నుంచి తల వంచుకు మరలిపోయారు. కొంతమంది ధనస్సు ఎత్తబోయి చేతగాక వెనుదిరిగారు. చివరికి బాణం ఎక్కుపెట్టి కొట్టగలిగింది ఒక్కడే ఒక్కడు, karna. అయితే అతని గురి తప్పిపోయింది. ఇక క్షత్రియులలో పోటీ చేయవలసిన వారెవ్వరూ మిగల్లేదు. అప్పుడు ద్రుపదుడు బ్రాహ్మణులలోనైనా సరే సమర్థత కలవారు పోటీ చేయవచ్చు అని అన్నాడు. వెంటనే బ్రాహ్మణ రూపంతో ఉన్న arjuna ఉత్సాహంతో ముందుకు వచ్చాడు. గురిపెట్టి కొట్టి మత్స్యయంత్రాన్ని భేదించాడు. సభలో జేజేలు మిన్నుముట్టినాయి. ఈ యంత్రాన్ని కొట్టింది బ్రాహ్మణుడు కాదు, ఫల్గనుడే అనే రహస్యం వెల్లడి కాగా సభలో చెలరేగిన ఆనందానికి అంతులేకపోయింది. droupadhi సరాసరి వచ్చి పూలమాలను సవ్యసాచి మెడలో వేసింది. ఇలాంటి మహాభారతంలోని మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.